చెప్పు.
ఓకే అండి, మొత్తం 10 జతలు పాల్గొన్నాయి. కంటిన్యూ ఉందండి, ఎలాంటి భోజన విరామం అట్లా ఉండదు. దయచేసి సరిగ్గా 9 గంటలకు మొదటి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొత్తం 10 జతలు పాల్గొన్నాయి.
చెప్పు ఒకసారి చెప్పు.
శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవారెడ్డి గారు నంద్యాల జిల్లా వారు మొదటి పేరు నమోదు చేసుకున్నారండి. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అని కమాండ్ ఎర్రశెట్టి వెంకటరామరెడ్డి గారు తాడికట్ట గ్రామం సింగిరెడ్డి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా ఆ యొక్క కమాండ్ జత రెండో పేరు. మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రవణ్ కుమార్ గారు చంద్రకళ నాగర్ కర్నూలు జిల్లా వారు మూడో పేరు. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చాల గ్రామం గద్వాల జిల్లా వారి యొక్క నాలుగో పేరు. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు కమాండ్ జత శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముడు కుమార్ ఎల్లగౌడ్ గారు టి రుద్రవరం అండ్ కమాండ్ డాక్టర్ నసీర్ బాషా గారు జక్లేరు నారాయణపేట జిల్లా వారి యొక్క ఐదో పేరు. ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ రంగులమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చందూరు బాపట్ల జిల్లా సమరసింహ దామండి. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు సంతమాగులూరు గ్రామం మండల సంతమాగులూరు జిల్లా బాపట్ల జిల్లా కమాండ్ ఎస్ఎస్వి ట్రైనర్ షేక్ మహమూదా గారు మండల జిల్లా వారు ఆ యొక్క ఏడో పేరు. ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ దూలగట్టు బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్ రూరల్ మండలం సూర్యాపేట జిల్లా. తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమా వీరాంజనేయులు గారు మంగంపేట మల్దకల్ గద్వాల జిల్లా వారి యొక్క తొమ్మిదో పేరు. పదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటగిరి గిడ్డంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరలకిలి చిన్న గిడ్డయ్య బ్రదర్స్ రేమన గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా. మొత్తం 10 జతలు పాల్గొన్నాయి. కంటిన్యూ ఉంటుందండి. మరి
దేవస్థానం డబ్బులు కట్టాలి.
ఓకే అండి, ప్రార్థిస్తున్నాం. కమిటీ సభ్యులందరూ దాతలందరూ అందుబాటులో ఉండాలా దయచేసి. ఓకే అండి, డ్రాలో పాల్గొన్న శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవారెడ్డి గారు పెద్దకొత్తల గ్రామం నంద్యాల నంద్యాల జిల్లా.
4.
4. Shri Ankalamma తల్లి ఆశీస్సులతో ఇరిగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ ఎస్ఎం వెంకటరామరెడ్డి గారు, తాడిపెట్ల గ్రామం, సీకదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
11.
11. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకాయ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
7.
7. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల, రాజోలి మండలం, గద్వాల జిల్లా.
10.
10. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రామ కుమారుడు ఎల్లగౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు కమాండ్. డాక్టర్ రషీద్ బాషా గారు, జగ్గేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా కమాండ్.
2.
2. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఒక 5 నిమిషాలు చెప్తాం.
సమరసింహ
6.
6. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, మండలం సంతమాగులూరు, జిల్లా బాపట్ల జిల్లా కమాండ్. శ్రీ నీలం స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ట్రైడర్ షేక్ మైమూనా మల్లెలాని.
3.
3. శ్రీ దూరదత్తు బాల నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా.
నెంబర్ 1.
నెంబర్ 1.
బాబు 9 o'clock ఉన్నారు రెడీగా.
శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరానాయుడు గారు, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా. కంట్రోల్ చేయండి.
అన్న క్యాపిటల్ చేయండి.
కిరణ్. 8.
8. శ్రీ వెంకట గిడ్డంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిలి చిన్న గిడ్డయ్య బ్రదర్స్ రేమట, ఐదు. 9 దేవస్థానం చిట్టి 9 అండి. 9వ చిట్టి వరకు అవకాశం అండి. అది ఏడు చిట్టి వరకు అవకాశం. దయచేసి ఎదురు వారు ముందుగా టిఫిన్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. దయచేసి టిఫిన్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలి ముందుగా.
చెప్పు, వరుసగా చెప్పు ఇంకా.
అన్న ఎద్దుల వాళ్ళు వెళ్ళి ముందుగా టిఫిన్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలండి.
చెప్పు చెప్పు. అది పోతలేదు కానీ.
మొదటి పేరు నమోదు చేసు డ్రాలో మొదటి జత జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్ ఆ యొక్క మొదటి జత అండి. డ్రాలో రెండవ జత రాముడు కుమారుడు ఎల్లగౌడ గారు పి రుద్రవరాన్ని కమాండ్ డాక్టర్ రషీద్ పాషా గారు అండి. డ్రాలో మూడో జత వజ్రాల తేజస్విని రెడ్డి గారు సంతమాగలూరు కమాండ్ ఎస్ఎస్సి ట్రేడర్స్ అండి.
అన్ని కొట్టేస్తా. ఐదు కాయలు కావాలరా? ఐదు కొబ్బరికాయలు కావాలి. ఐదు కొబ్బరికాయలు కావాలరా?
నాలుగవ జత బోరెడ్డి కేశవారెడ్డి గారు నాలుగో జత అండి.
గుళ్ళో కొట్టేస్తా ఫస్ట్.
ఐదవ జత
ఐదు కొబ్బరికాయలు తీసుకో, అన్ని కాయలు కొట్టేస్తా.
ఊరవాకిలి చిన్న గిడ్డైన బ్రదర్స్ ఐదో జత అండి. ఆరవ జత ఆర్కే బుల్స్. ఏడవ జత వి శ్రవణ్ కుమార్ గారు చంద్రకళ. ఎనిమిదో జత జయమ్మ వీరాంజనేయులు గారు మంగంపేట. తొమ్మిదో జత దేవస్థానం చిట్టి. 10వ జత సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల. 11వ జత ఇరిగంరెడ్డి లక్ష్మీకాంతరెడ్డి గారు రహిమత్ ఖాన్ పల్లి అండ్ కమాండ్ ఎరసం వెంకటరామరెడ్డి గారు తాజికట్ల గ్రామం సీకెదిన్న మండలం వైఎస్ఆర్ కడప జిల్లా. డ్రాలో 11 జత అండి. Okay, thank you. నేను పోయే స్తానం చేయలేదు.
టిఫిన్ చేయమని చెప్పు ఒక మాట.